హాయ్ అండి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నేనైతే పూజ అయితే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్కూల్ అయితే లేదు. ఇంకా పూజ అంతా అయిపోయి వంట చేశాక ఇంకా వాళ్ళనైతే రాధా గెటప్ కృష్ణ గెటప్ అయితే వేయమన్నారు, వేస్తాను. ఇంక నేనైతే ప్రసాదం అయితే ఇంకా పరమాన్నం అయితే వండాను, మా అమ్మ స్టైల్లో అయితే చేసేసాను. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా వంట అయితే చేశాను. ఇంకా పిల్లల్ని రెడీ చేద్దానని అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. కుంకుమలో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా చేశాను. ఇంకా పిల్లలైతే రెడీ అవుతున్నారు. ఇంకా చిన్నగాడికైతే ఇంకా అలా బొట్లు పెట్టాక కృతికాకు పెడుతుంటే ఇంకా వాడైతే ఆ విధంగా నేను పెట్టుకుంటాననేసి అయితే అలా పెట్టేసుకున్నాడు. మొత్తం ఖరాబ్ చేసేసాడు చైన్ అంతా చూడండి. ఇంకా కృతికకు మేకప్ వేస్తుంటే తను కూడా నాయన వేసుకుంటాననేసి అయితే మేకప్ వేసుకున్నాడు చిన్నగాడు. చూడండి ఆ పౌడర్ బాక్స్ అంతా పాడు చేసేసాడు. ఇంకా కృతికనైతే ఇంకా రెడీ చేసి ఇంకా అలా పక్కకైతే కూర్చోబెట్టాను. ఇంకా ఇప్పుడు చిన్నగాని రెడీ చేద్దానైతే ఇంకా కాంపాక్ట్ పౌడర్ అయితే వేసేసాను. చూడండి వాడైతే ఇంకా ఊక అది తీస్తూనే ఉన్నాడు అస్తమానము ఆ బాక్స్ని. ఇంకా వాడి చేతికున్న కుంకుమ అంతా అంటేసింది, అంతా పాడు పాడు చేశారు. ఇంకా వాళ్ళని రెడీ చేయడం ఒక పెద్ద టార్చరు. ఇంకా రెడీ చేశాక ఫోటోలు దింపడం ఇంకా అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంకా చూడండి పౌడర్ అయితే వేసేసాను. ఇంకా అయినా మళ్ళీ ఆ పౌడర్ బాక్స్లో నేను చూసుకుంటాను నాదనేసి అయితే అంటున్నాడు. కృతిక అయితే ఇంకా రెడీ అయ్యి అలా పక్కన అయితే కూర్చుంది. ఇంకా చిన్నగానికైతే బొట్లు కూడా పెట్టేశాను. చూడండి నేను ఆ మిర్రర్లోనే చూసుకుంటాను అనేసి అయితే అందులో. మీరు కూడా మీ పిల్లల్ని అయితే రెడీ చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇంకా ఆ మిర్రర్లోనే నేను చూసుకుంటాను, నేనే వేసుకుంటానని అయితే ఇంకా అర్పిస్తున్నాను. ఇంకా వాడిని మనం ఇబ్బంది పెడితే ఇంకా అసలు రెడీ కాడు అనేసి అయితే ఇంకా అలా అలా బతిలాడుకుంటూ అయితే రెడీ చేశాను. ఇంకా ఫైనల్గా రెడీ అయ్యి ఇంకా పోజులు అయితే ఇస్తున్నాడు ఫొటోస్కి. చూడండి ఇంత మంచిగా ఉన్నాడు. ఇంకా తర్వాత ఒక గంట తర్వాత ఇంకా అలా ఎలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఇద్దరినైతే రెడీ చేసేసాను. చూడండి ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ అక్కతో అసలు దిగనని ఏడుస్తున్నాడు ఫొటోస్ అయితే. ఇంకా చూడండి చెవులకి అవి పెట్టాను కదా, కొద్దిగా నొప్పిగా ఉందంట, ఇంకా అదే చెప్తున్నాడు. ఇంకా మా బాల్కనీలో అయితే ఇంకా వీడియో తీస్తాను అనేసి అయితే వీడియో తీశాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇచ్చాడు పక్క మీద.
ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. ఇంకా చూడండి ఇద్దరిని ఫోటో చేయి అలా పెట్టి దిగమంటే వాడు అలా అలా కొడుతున్నాడు అనమాట. కొన్ని ఫొటోస్ అయితే ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తాను. చూడండి మా రాధాకృష్ణులు ఎలా ఉన్నారో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా తమ్ముడు మా అక్క పిల్లలు అయితే రెడీ అయ్యారు కృష్ణులాగా ఉట్టి కొట్టడానికైతే. ఇంకా మా అమ్మ మా చిన్నమ్మ అయితే ఆ ఉట్టిని అయితే లాగుతున్నారు. చూడండి చాలా కష్టపడ్డారు పిల్లలైతే. చూడండి ఇక అదొక వాళ్ళకొక సంతోషం అన్నమాట. ఇంకా వాళ్ళనైతే మా చెల్లి అయితే రెడీ చేసింది. చూడండి ఎంత స్పీడ్గా వచ్చి కొడుతున్నారో. ఇంకా ఫైనల్గా ఉట్ట అయితే కొట్టేశారు. చూడండి మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి. ఇంకా వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు, అవి కూడా పెడుతున్నాను చూడండి. ఇంకా మా తమ్ముడు చూడండి ఎలా ఉన్నాడు. Thank you for watching my channel. Bye friends, మరో వీడియోతో మీ ముందుంటాను. Please like and subscribe Kruthi Chinnu vlogs.